Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. ప్రియమైన వల్ల దేవుని ఆలోచన, మరి ఆయన ఆలోచనకర్త అయి ఉన్నాడండి. ప్రియమైన వర్లరా, ఆయన ఆలోచన విషయంలో ఎప్పుడు కూడా చాలా ఉన్నతమైన దేవుడు. ప్రతి ఒక్కరికి ఆయన ఆలోచన ఇచ్చువాడు. చూడండి, ఆయన్ని ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థన చేసే వారందరికీ కూడా ఎన్నో ఎన్నో గూఢమైన సంగతులు తెలియచేసేలా, గ్రహింపలేని గొప్ప సంగతులను తెలియచేసేలా ఆయన ఒక ఆలోచన పుట్టించువాడండి. కావున అందుకని యేసుక్రీస్తు వారి భూమి మీద జన్మించినప్పుడు ఆయన ఆలోచనకర్త అని భక్తుడైన యెషయా దర్శనం ప్రవచనాన్ని చెప్పాడండి. ఆయన ప్రవచనంలో మనకు శిశువు పుట్టెనో ఆయన మనకు ఆలోచనకర్తగా ఉన్నాడు అని ఒక ప్రవచనాన్ని చెప్తూ ఉన్నాడు. కావున మనము నమ్మిన దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన చెప్పువాడు. కాబట్టి దేవుని ఆలోచన ఎందుకు ఉన్నతమైనది అని ఆలోచన చేస్తే సదాకాలము నిలుస్తుంది. కాబట్టి దేవుని ఆలోచన ఎప్పుడు కూడా నిలిచేదే. అటువలే దేవుని ఆలోచన మనిషిని ఫలింపులోనికి నడిపిస్తుందండి. ఫలించాలనే ఆనాడు మనిషిని సృష్టించాడు. మీరు భూమిని నిండించండి, ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి అని. కాబట్టి దేవుని ఆలోచన మనల్ని ఫలించేలా చేస్తుంది. అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుడు తన ఆలోచన చేత మనల్ని నడిపిస్తూ ఉంటాడండి. కాబట్టి దేవుని ఆలోచన ఘనమైనది. దేవుడు తన యొక్క వాక్కు ద్వారా మనకి ఆలోచన ఇస్తాడు. తనకి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థన ద్వారా కూడా మనకి ఆలోచన అనుగ్రహిస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని ఆలోచన తీసుకోవాలండి. ఎందుకంటే ఆయన ఆలోచన కర్త అయి ఉన్నాడు. కాబట్టి దేవుని ఆలోచన చొప్పున మనము నడవాలి. అలా నడుస్తున్నప్పుడు మనం ఏ పనులైతే పూనుకుని ఉన్నామో అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. కావున దేవుని ఆలోచన స్థిరమైనదని గుర్తించి ఎల్లప్పుడూ కూడా ఆయన ఆలోచన యావత్తూ జరిగించేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.